ఇక అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం అలమండ గ్రామ సచివాలయంలో రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్న Chukka Suryanarayana లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికాడు. ఇక పెదనందిపల్లి గ్రామానికి చెందిన ఎస్ అమ్మతల్లి నాయుడు బావకు చెందిన వ్యవసాయ భూమిని రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ చేసి ఈ పాస్ బుక్ ఇచ్చినందుకు గాను 20,000 లంచం డిమాండ్ చేశాడు. ఇక దీంతో బాధితులు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
అంతేకాకుండా అతను ఏమైనా లంచం అడిగితే తప్పనిసరిగా ఏసీబీ వారిని కాంటాక్ట్ చేయొచ్చు. టోల్ ఫ్రీ నెంబర్ 1064 1064 కాల్ చేస్తే ఇమీడియట్గా మేము రంగంలోకి దిగుతాం. ఎటువంటి సంకోచం లేకుండా సదరు లంచగొండి అధికారిని మేము పట్టుకోవడం జరుగుతుంది. అలమండ గ్రామ సచివాలయం తాలూకా విఆర్ఓ Chukka Suryanarayana గారు ఈరోజు 20,000 రూపాయలు లంచము తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా వాగిలిపాడు రోడ్లో ఏసీబీ విశాఖపట్నం డిఎస్పి శ్రీ రమణమూర్తి గారు మరియు వారి ఇన్స్పెక్టర్లు సిబ్బంది రెడ్ హ్యాండెడ్గా వలపన్ని పట్టుకోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో పట్టుకోవడం జరిగింది. దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆయన బావమరిది వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన పిదప అతని పేరు మీద వారికి సంక్రమించినటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమి రిజిస్ట్రేషన్ నిమిత్తము అలాగే మ్యూటేషన్ నిమిత్తము సదరు గ్రామ విఆర్ఓ గారికి అప్రోచ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా లంచం డిమాండ్ చేస్తున్నారు ఆయన విఆర్ఓ గారు. అలాగే ఆ పని పూర్తి చేసేసి పైగా ఈ పాస్బుక్లు కూడా డబ్బులు ఇవ్వకపోతే ఎటువంటి పరిస్థితుల్లో మీకు శాంక్షన్ చేయమని చెప్తూ, అలాగే అదేవిధంగా మరికొన్ని సర్వే నెంబర్లో కూడా భూములు ఏవైతే ఉన్నాయో ఫిర్యాదుదారుడు అతను కూడా తదుపరి చేయనని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది. దానికి భయపడి 25,000 లంచం డిమాండ్ చేస్తే 20,000కి ఒప్పుకొని లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ వారిని విశాఖపట్నం వచ్చి మాకు గత 9వ తారీఖుని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ను పరిశీలించి ఎంక్వైరీ చేసి మేము ఈ దినం కేసుగా నమోదు చేసుకుని ఈ దినము సదరు విఆర్ఓ గారికి లంచం డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతనిని మేము ఈరోజు అదుపులోకి తీసుకున్నాం. రేపు ఏసీబీ కోర్టు విశాఖపట్నంలో హాజరుపరుస్తాం రిమాండ్.